రాజన్న సిరిసిల్ల జిల్లాలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మూడో విడతలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నాలుగు మండలాలు అనగా గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్, వీర్నపల్లిలో ఎనభై ఏడు గ్రామ పంచాయతీలు, అందులో ఏడు వందల అరవై రెండు వార్డులు ఉన్నాయి. ఇందులో ఏడు గ్రామ పంచాయతీలు, రెండు వందల పదకొండు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన ఎనభై గ్రామ పంచాయతీలు, ఐదు వందల యాభై ఒకటి వార్డులకు మంగళవారం ఎన్నికలు నేపథ్యంలో ఈ మేరకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఎల్లారెడ్డిపేట మండలంలోని పోలింగ్ సామాగ్రి, సిబ్బంది కేటాయింపు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను రాజన్న సిరిసిల్ల జిల్లా incharge collector Garima Agarwal, additional collector గడ్డం నాగేష్లు పరిశీలించారు.
థర్డ్ ఫేజ్లో నాలుగు మండలాలు ఎల్లారెడ్డిపేట్, వీర్నాపల్లి, గంభీర్రావుపేట్ మరియు ముస్తాబాద్ నాలుగు మండలాలు టోటల్ ఎయిటీ సర్పంచ్లు ఫైవ్ ఫిఫ్టీ వన్ వార్డులలో రేపు పోలింగ్ ఉంటుంది. దీని గురించి నాలుగు మండలాలు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాట్లు చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ కి ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు ఓపీఓస్ కి పంపిస్తున్నాము. దాదాపు మొత్తం జిల్లాలో twelve hundred forty four P Os మరియు నైన్ థర్టీ ఫోర్ ఓపీఓస్ కి కూడా ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క గ్రామంకి ఒక స్టేజ్ టూ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఉంటారు. వాళ్ళు ఆధ్వర్యంలోనే కౌంటింగ్ కూడా సేమ్ డే నడుస్తుంది. దీంతో పాటు దాదాపు సెవెన్ హండ్రెడ్ పైన పోలీస్ పర్సనల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా ఆల్రెడీ ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి టీం ద్వారా ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్ మరియు క్రిటికల్ కానీ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్లలో ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరు పోలింగ్ పర్సనల్కి దాదాపు రెండు మూడు సారి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అందరం ప్రిపేర్డ్గా ఉన్నారు, రెడీగా ఉన్నారు. మన జిల్లా మొత్తం ఈ పోల్ ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో జరగాలి అని అది కొరకు సిద్ధంగా ఉన్నాము. పొద్దున సెవెన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు పోలింగ్ నడుస్తుంది. పోలింగ్ స్టేషన్లకి రావాలి, మీ ఓట్ వేయాలి అండ్ మీ రైట్ టు ఓట్కి ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
ప్రశాంత వాతావరణంలో మొదటి, రెండో విడత పోలింగ్ పూర్తయిందని, అయితే మూడో విడత పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని, సజావుగా సాగేందుకు మూడో విడతలో భాగంగా నాలుగు మండలాలు ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, ముస్తాబాద్, గంభీరావుపేట మండలాల్లో మొత్తం ఒక లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారన్నారు. మొత్తం ఎనభై సర్పంచ్ స్థానాలకు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది అభ్యర్థులు కాగా ఐదు వందల యాభై ఒకటి వార్డు స్థానాలకు ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని తెలిపారు. మూడో విడత అన్ని ఎన్నికలు జరిగే మండలాల్లో మొత్తం తొమ్మిది వందల పద్నాలుగు మంది ప్రిసైడింగ్ అధికారులు, ఓపీఓలు పన్నెండు వందల నలభై నాలుగు మంది విధులు నిర్వహిస్తున్నారన్నారు.
మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో తుది విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఈరోజు ఈ మొత్తం ఈ తుది విడతలో నాలుగు మండలాల్లో ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట, వీరన్నపల్లె, ముస్తాబాద్ నాలుగు మండలాల్లో మనకి ఎనభై గ్రామ పంచాయతీలకి ఈరోజు ఎన్నికలు జరగబోతున్నాయి. ఏడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం జరిగింది. ఈ అదేవిధంగా ఐదు వందల యాభై ఐదు వార్డులో కూడా మనకి వార్డు మెంబర్లకి ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. సామాగ్రిని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఆల్రెడీ శిక్షణ ఇవ్వడం జరిగింది. మూడు విడతలుగా శిక్షణ ఇవ్వడం జరిగింది.
అల్మాస్పూర్ వార్డ్ నెంబర్ వన్ ఓపీలో ఉన్నారా?
ఈరోజు వారందరికీ కూడా ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ అంతా అందజేయబడుతుంది.
ఒకసారి చూడండి, ఉంటే ఒకసారి ఇక్కడ హ్యాండ్ రైజ్ చేయండి, లేకపోతే స్టేజ్ దగ్గర రండి.
వారికి రవాణా సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భద్రతా పరంగా కూడా పోలీసు వారు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓపీలో మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారంటే అల్మాస్పూర్ వార్డ్ రెస్పాన్స్
దాదాపు అందరూ పోలింగ్ ఆఫీసర్లు, రిటర్నింగ్ ఆఫీసర్లు, ఓపీఓలు కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది.
వార్డ్ నెంబర్ వన్ అల్మాస్పూర్.
వారందరికీ కూడా మెటీరియల్ ఇవ్వడం జరిగింది.